Indian Kashmir నుండి పాకిస్తాన్ ఎంత భూమిని ఆక్రమించింది? 1947 అక్టోబర్లో భారతదేశంలో విలీనమైన అసలు జమ్మూ kashmir రాష్ట్రం 2,22,236 చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంలో ఉండేది. కానీ నేడు భారతదేశం అసలు జమ్మూ kashmir రాష్ట్రంలో కేవలం 1,06,566 చదరపు కిలోమీటర్లు మాత్రం కలిగి ఉంది. అంటే ఇందులో 48% మాత్రమే. దొంగతనంగా సంపాదించిన పాకిస్తాన్ ఆక్యుపైడ్ kashmir 72,935 చదరపు కిలోమీటర్లు ఉంది. ఇది 32.82% ఉంది. దీనిలో 1963లో pakistan చైనాకు లీజుకు ఇచ్చిన షక్స్గామ్ లోయలోని 5,180 చదరపు కిలోమీటర్లు కలపలేదు. చైనా ఆక్రమిత కాశ్మీర్లో అక్షయ్ చిన్లో 37,555 చదరపు కిలోమీటర్లు మరియు సంవత్సరాలుగా కొద్ది కొద్దిగా ఆక్రమించిన షక్స్గామ్ మరియు ఇతర భూభాగాలు కలిపి మొత్తం చైనాకి 42,735 చదరపు కిలోమీటర్లు కలిగి ఉన్నాయి. అసలు kashmir కోసం ఏ యుద్ధం లేకుండా ఏ సంబంధం లేని చైనాకి 19.23% kashmir ల్యాండ్ ఉంది. పాకిస్తాన్ ఎలా అక్రమంగా కాశ్మీర్ను ఆక్రమించింది? పాకిస్తాన్ ఆక్రమిత kashmir POK ఒకప్పుడు జమ్మూ మరియు కాశ్మీర్లో భాగంగా ఉండేది. 1947లో pakistan ద్వారా చట్టవిరుద్ధంగా ఆక్రమించబడింది. 1947లో భారతదేశ స్వాతంత్ర సమయంలో బ్రిటిష్ వారు జమ్మూ అండ్ కాశ్మీర్పై తమకున్న హక్కును వదులుకున్నారు. భారతదేశం pakistan లేదా స్వతంత్రంగా ఉండడానికి ఎంచుకునే అవకాశం ఇచ్చారు. ఆ సమయంలో జమ్మూ మరియు kashmir పాలకుడు మహారాజా హరిసింగ్ స్వతంత్ర ఆధిపత్య స్థితిని ఎంచుకున్నారు. అయితే హరిసింగ్ ప్రాంతీయ రైతులపై విధించిన శిక్షలు, పన్నుల కారణంగా 1947లో పూంచ్లో తిరుగుబాటు తలెత్తింది. మహారాజు సైన్యం పరిస్థితిని అదుపు చేయడానికి ప్రయత్నించినప్పటికీ వారు విఫలమయ్యారు. దీనివల్ల తిరుగుబాటుదారులు పూంచ్ జిల్లాలో ఎక్కువ భాగాన్ని స్వాధీనం చేసుకున్నారు. వారు ముజఫరాబాద్ మరియు బారాముల్లాను స్వాధీనం చేసుకోవడంలో విజయం సాధించారు. ఆ తర్వాత మహారాజు భారత ప్రభుత్వం సహాయం కోరారు. భారత ప్రభుత్వం అంగీకరించింది. కానీ ఒక షరతుపై మహారాజు సంతకం చేయాలి. అదే instrument of accession legal documents. మహారాజు దానిపై సంతకం చేసి డిఫెన్స్, ఎక్స్టర్నల్ అఫైర్స్ మరియు కమ్యూనికేషన్ కంట్రోల్ని భారత ప్రభుత్వానికి అప్పగించారు. Indianarmy త్వరగా శ్రీనగర్కు పంపబడ్డాయి మరియు భారత్ మరియు pakistan సైన్యాలు 1947-48 మధ్య యుద్ధం ప్రారంభమైంది. దీని ఫలితంగా రెండు ప్రాంతాలపై నియంత్రణ స్థిరపడింది. pakistan మద్దతు గల తిరుగుబాట్లు ప్రభావంలో ఉన్న ప్రాంతాన్ని ఇప్పుడు పాకిస్తాన్ ఆక్రమిత కాశ్మీర్గా పిలుస్తారు. జనవరి 1, 1949న India pakistan మధ్య కాల్పుల విరమణ ప్రకటించబడింది. దీని కారణంగా ఈ సంఘర్షణ ప్రాంతాన్ని విభజించే నియంత్రణ రేఖను LOCగా ఏర్పాటు చేసింది. తరువాత 1965 నాటి భారత్ pakistan యుద్ధం మరియు 1971 నాటి భారత్ pakistan యుద్ధంతో సహా ఇతర సంఘర్షణలు జరిగాయి. ఇవి కూడా kashmir ప్రాంతాన్ని కలిగి ఉన్నాయి. అయితే ప్రధాన భూభాగం యుద్ధం 1947-48లో జరిగింది. ఇప్పటి వరకు pakistan ఏ యుద్ధంలో కూడా విజయం సాధించింది లేదు.
ఇక్కడ దారుణంగా అనిపించే విషయం ఏమిటంటే 1963లో pakistan చట్టవిరుద్ధంగా షక్స్గామ్ లోయలోని pakistan ఆక్రమిత kashmir లో భారత భూభాగ్యమైన ప్రదేశాన్ని చైనాకు మిలిటరీ మరియు న్యూక్లియర్ వెపన్స్ టెక్నాలజీ కోసం లీజుకు ఇచ్చింది. ఈ విధంగా భారత్కు చెందిన kashmir ని అక్రమంగా pakistan ఆక్రమించింది.